హల్లెలూయా. తలలో ఉంచినట్లయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవంగల నాన్న, జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. కీర్తనీయుడైన మా దేవానికి వందనాలు. వెలుపలలో మీ వంటి వారు లేరు అయ్యా. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు కనుక నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, మీరు ప్రేమించి ఇచ్చిన ఈ అమూల్యమైన సమయానికై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఎప్పటిలాగా వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడండి. మహిమ కలిగిన నీ కార్యములన్నీ జరిగించి ప్రభా మీరే మహిమ పొందుమని తండ్రి నీ వాక్యపు వెలువడిన తోడనే వెలుగు కలిగిన రాయబడి ఉంటున్నారు. ఆ రీతిగా తండ్రి వాక్యం ప్రకటిస్తున్న అనేక మంది జీవితం తండ్రి నీ కార్యములు జరిగించి మీరు మహిమ పొందమని అయ్యా ముందున్న సమయంలో తోడై ఉండి సమస్త మహిమ ఘనత ప్రభావం మీరు వినగల చెవి గ్రహించే వాళ్ళ మనసు ప్రతి బిడ్డకు అనుగ్రహించి దేవా మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందు. యేసయ్య అద్వితీయ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వలన అనేక సార్లు ఏ రీతిగా ఉంటుంది అంటే భయం మన జీవితాల్లో నిజంగా పరిస్థితులు భయము ఏ రీతిగా ఉంటుంది అంటే, అయ్యా ఇక నేను బ్రతుకుతానా, లేకపోతే ఈ సమస్యల వల్ల నేను ఈ రీతిగానే నిజంగా అవమానాల గుండా లేకపోతే సమస్యల గుండా ఒకవేళ చనిపోతానేమో అన్నంత పరిస్థితుల గుండా వెళ్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళు. అయితే ఈరోజు దేవుడు నిజంగా ఏ ఆధారము లేదు మన జీవితంలోంచి బయటపడడానికి, ఏ పరిస్థితి కూడా అంటే ఏ చిన్న ఛాన్సెస్ కూడా లేవు వారు ఉన్న పరిస్థితుల్లోంచి బయటపడడానికి. అయితే ఈ పరిస్థితుల్లో నిజంగా ఎంతటి దారుణమైన పరిస్థితి అంటే, ఈ అవమానం గుండానే లేకపోతే ఈ ఆశీర్వాదం తీసుకోకుండానే నేను చనిపోతానేమో, ఒక విధంగా చూస్తారంటే ఇక అంతే అన్నట్లుగా కనపడుతూ ఉంటుండగా వారి జీవితంలో ఏమీ కనబడకుండా ఉంటుండగా, అయితే దేవుడు నిజంగా వారితో మాట్లాడి ఎటువంటి కార్యాలు చేశాడు ఈరోజు వాక్య భాగంలోంచి మనం చూడడం ప్రారంభిద్దాం. ప్రేమ వల్ల కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనాన్ని చదువుకుందాం. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనం.
నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది.
హల్లెలూయా. ఇక్కడ కీర్తనకారుడు రాస్తున్న ఒక మాట ఏమని అంటే, అయ్యా నీ వాక్యమే నన్ను బ్రతికించున్నది, నా బాధలలో నాకు నెమ్మదిని కలగచేయునది అన్న మాట ఇక్కడ కనబడుతూ ఉంటుంది. అంటే నాకు కనిపిస్తుంది దేవుని మాట ఏంటి అంట అంటే ఆ వాక్యము అంట ప్రేమన వలన బ్రతికించడం ప్రారంభిస్తుందంట. హల్లెలూయా. ఏ విషయాలలో బ్రతికిస్తుంది? నిజంగా ఏ ఒకవేళ చనిపోయే పరిస్థితిలో బ్రతికిస్తుందా, లేకపోతే ఈ అవమానం కూడా అంతా అయిపోయింది అయా అన్న వాటిలో కూడా బ్రతికిస్తుందా అంటే నిజంగా నాకు అనిపిస్తుంది, అనేక సార్లు విశ్వాసుల జీవితంలో ఏ రీతిగా ఉంటారు అంటే ప్రేమైన వాళ్ళరా, దేవుడు శూన్యములో సమస్తమును కలగజేసినవాడు, లేకపోతే ఆయన మహత్తు గల మాట చేత సమస్తాన్ని కలగజేసినవాడు. హల్లెలూయా. ఈ మాటను చదువుతూ ఉంటాం. అయితే ఆ మాటను చదువుతూ ఉంటాం, అనేక సార్లు మన జీవితంలో భయం కలుగుతూ ఉంటుంది సమస్యలను బట్టి. అయితే అదే దేవుడు మరొకసారి తన మాటను మనతో నిజంగా మాట్లాడడం ప్రారంభిస్తున్నాడు. ఏంటి ఆ మాట అంటే, ఇందాక మనం వాక్యంలో చూసుకున్నాం కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించున్నది. హల్లెలూయా. అంటే ఏదైతే అయ్యా ఏమీ లేని చోట నుంచి నీ నీ మాట ఏ రీతిగా సమస్తాన్ని కలుగజేసిందో అదే మాట అదే మాట నిజంగా నా జీవితంలో కూడా బ్రతికిస్తుంది. ఆ కీర్తనకారుడు చెప్పిన మాట, ఆ వాక్యం నన్ను ఏం చేస్తుంది? బ్రతికించడం ప్రారంభిస్తుంది. అనేక సార్లు నిజంగా సమస్యలు, బాధలు అధికమవుతున్నప్పుడు మనం దేవుడు ఏం చెప్తాడు అనే మాట వినం ప్రేమ వాళ్ళు. తద్వారా అనేక మంది జీవితాలలో అనేక మంది జీవితాలలో నిజంగా నిరీక్షణ లేదు కాబట్టి బలవన్ మరణాలకు నిజంగా వెళ్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, అయ్యా నీ వాక్యమే నన్ను బ్రతికించున్నది, నా బాధలు నాకు నెమ్మది అనుగ్రహించున్నది. నిజంగా చేస్తుందా దేవుని వాక్యం ఇటువంటి కార్యాలను జరిగిస్తుందా? ఎందుకంటే బ్రతికించడం అంటే ఇక చనిపోవడానికి బ్రతికిస్తుంది అంటే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అది కాదు ప్రేమ, చచ్చిపోయినట్టే. చచ్చిపోతే కదా బ్రతికియడానికి. బ్రతికి ఉన్న వారిని బ్రతికిస్తాను కాదు, చచ్చిపోయిన వారిని సైతం ప్రభా నీ మాట బ్రతికిస్తుంది. హల్లెలూయా. అంటే దేవుని మాట ఎంత శక్తివంతమైనది. హల్లెలూయా. ఆ రోజు శూన్యములో సమస్తమును ఏ రీతిగా కలగజేసిందో అదే దేవుని మాట నిజంగా ప్రేమైన వల్ల మరొకసారి దేవుని ఆత్మ ద్వారా కీర్తనకారుడు నిజంగా ప్రేరేపించబడిన వాడై చెప్తున్న మాట ఏంటి అంటే, నీ వాక్యమే ప్రభువా నన్ను బ్రతికిస్తుంది. హల్లెలూయా. చూద్దాం, దేవుడు నిజంగా తన వాక్కు ద్వారా, లేకపోతే తన వాక్యం ద్వారా, ఇంకా మాట మార్చిపోయిన తన మాట ద్వారా దేవుడు ఏ రీతిగా ప్రజలను నిజంగా బ్రతికించాడు. కొన్ని సందర్భాలను నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్న ప్రేమైన వల్ల, ఆదికాండం పదిహేడవ అధ్యాయము, ఆదికాండం పదిహేడవ అధ్యాయము పదహైదు పంతొమ్మిది వచనాలు చదువుకుందాం.
మరియు దేవుడు, నీ భార్య అయిన శారయి పేరు శారయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా. నేనామెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేసెదను. నేనామెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయ్యుండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రాహాముతో చెప్పెను. అప్పుడు అబ్రాహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, తొంభది ఏండ్ల శారా కనునా అని మనస్సులో అనుకొనెను. అబ్రహాము, ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకననుగ్రహించుము అని దేవునితో చెప్పగా, దేవుడు, నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవతనికి ఇస్సాకు అను పేరు పెట్టుదువు. అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను.
హల్లెలూయా. ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళారా, దేవుడు ఒక మాట చెప్తూ ఉంటే అబ్రహాము నిజంగా అబ్రహాం మొదటిగా జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాం ఏం చెప్పాడు? నిజంగా నవ్వుతూ ఉన్నాడంట ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే తొంభై ఏండ్ల శారా ఎట్లా ఉంటుంది, నిజంగా ఇది సాధ్యమా అన్నట్లుగా, అంటే నిజంగా ఒక అనిపిస్తుంది, ఇక ఏమాత్రము కూడా ఏమాత్రము కూడా ఛాన్సే లేదు. నిజంగా అబ్రహాం ఎవరు అంటే ఆదికాండం పన్నెండో అధ్యాయంలో చూస్తే అబ్రహామును దేవుడు పిలిస్తే కేవలం ఆ మాట పట్టుకొని బయటకు వచ్చేసాడు ప్రేమ. అంతటి విశ్వాసం కలిగిన వ్యక్తి కూడా ఇక్కడ నిజంగా ఏ రీతిగా ఉంటున్నాడు అంటే, అంటే తన పరిస్థితి ఏ రీతిగా ఉంది అంటే నిజంగా ఇది జరగదు. ఎందుకు జరగదు అనుకుంటున్నాడు అంటే, అయ్యా తొంభై సంవత్సరాల శారా ఎట్లా గర్భం ధరిస్తుంది అన్న తలంపు తన జీవితంలో ఉండినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అందుకే అబ్రహాం అంటాడు కదా, అయ్యా ఇష్మాయేలును నీ సన్నిధిలో బ్రతకని ప్రభువా అని చెప్పినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే ఇక ఆశ ఏమైనా ఉందా అంటే లేదు అని కనపడుతుంది ప్రేమ. అంటే నిజంగా చూస్తే శారాకు కుమారులు కలుగుతాడు అనే మాట ఎట్లా ఉంది అంటే చచ్చిపోయిన స్థితిలో ఉంది ప్రేమ వల్ల, అంతే కదా. ఎందుకంటే అబ్రహాము నవ్వి ఇష్మాయేలును బ్రతికించు ప్రభువా అన్నాడు అంటేనే నిజంగా పరిస్థితి ఏ రీతిగా ఉంది అంటే అంత దయనీయంగా ఉండినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. ఒకవేళ అబ్రహాం ఆ రీతిగా ఉంటున్నాడు, ఒకవేళ శారా ఏ రీతిగా ఉంది అంటే ఇక్కడ చూడొచ్చు ప్రేమ. ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయము పది నుంచి పన్నెండు వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదువుదాం.
అందుకాయన, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరల వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. శారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమందు వినుచుండెను. అబ్రాహామును శారయును బహుకాలము గడిచిన వృద్ధులైయుండిరి. స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయెను గనుక శారా, నేను బలము ఒడిగిన దాననైన తరువాత నాకు సుఖము కలుగనా, నా యజమానుడును వృద్ధుడైయున్నాడు గదా అని తనలో నవ్వుకొనెను.
ఇక్కడ చూస్తే ప్రేమ వాళ్ళ చాలా పరిస్థితి ఏ రీతిగా ఉంది అంటే, చాలా చెప్తుంది స్త్రీ ధర్మము ఏదైతే సంతానం కలగాలని ఉంటుందో ఆ స్త్రీ ధర్మమే ఆమెకు నిలిచిపోయి ఉందంట. ఇక నిలిచిపోయిన తర్వాత నాకు సుఖము కలుగుతుందా, లేకపోతే ఇంకొక భాషలో మన భాషలో మాట్లాడాలి అంటే, అయా నా మృ నా గర్భము మృతతుల్యం అయిపోయింది, ఇక చచ్చిపోయింది. అందుకే ప్రేమ వాళ్ళారా, వారిలో ఒక నిరాశ అన్నది కనబడుతూ ఉండినట్లుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం. అయ్యా మరి ఇంతటి నిరుత్సాహ పరిస్థితులు ఉన్న వారి జీవితంలో మరి మూలవాక్యం చూసాం కదా, అయ్యా నీ వాక్యమే మమ్మల్ని బ్రతికించున్నది, మా బాధలలో మాకు నెమ్మది అనుగ్రహించున్నది అని అంటే, నిజంగా దేవుడు మాట్లాడుతుంటే ఇప్పుడు వాళ్ళు నిరుత్సాహంగా ఉన్నారు కదా, మరి వారి వారిలో దేవుని వాక్యం ఎట్లా పనిచేసింది, లేకపోతే ఎట్లా వారిని బ్రతికించింది? వాక్యం బ్రతికిస్తుంది అన్నారు కదా, దేవుని మాట బ్రతికిస్తుంది అన్నారు కదా. ఎప్పుడైతే వారు నిజంగా అంత నిరాశలో ఉంటున్నారు కదా, అంత నిరాశలో వారు ఉంటుండగా దేవుని వాక్యం వచ్చింది, కానీ వారు నిరాశలోనే ఉంటున్నారు. ఎందుకు నేను ఆ మాటలు చూపించానంటే, వారిలో ఉన్న నిరాశ ఎంతది అంటే పూర్తిగా తాము జీవితంలో ఆ ఆశీర్వాదం పొందడానికి ఏమాత్రము ఆస్కారం లేదు ప్రేమ వాళ్ళు. అయితే దేవుని వాక్యం ఏం చేస్తుంది, లేకపోతే దేవుని మాట ఏం చేస్తుంది, బ్రతికిస్తుంది అన్నాం కదా. ఇప్పుడు మరి ఆ మాటలు వారిలో ఉన్న నిరుత్సాహం మనకు కనబడుతూ ఉంది. ఇప్పుడు దేవుడు మాట్లాడాడు కదా టూ టైమ్స్ కూడా. ఇప్పుడు వారి జీవితంలో నిజంగా ఆ మాట బ్రతికించిందా లేదా అంటే, ఒకవేళ మనం వాక్య భాగంలోంచి చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళ. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం.
మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడైయుండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక.
హల్లెలూయా. ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా ఎట్లా ఉందంట, తాను ఉన్న పరిస్థితి మృతతుల్యమే. అయితే దేవుని మాట ఎప్పుడు వచ్చిందో, ఎప్పుడైతే దేవుని వాగ్దానము నిజంగా దేవుని మాట వచ్చిందో, అబ్రహాం ఏం చేస్తున్నాడంట? బ్రతకడం ప్రారంభించాడు. అంతవరకు నవ్విన ఇద్దరు, లేకపోతే అంతవరకు విశ్వాసము లేకుండా, ఎందుకంటే అన్ని పరిస్థితులు బాగలేవు కాబట్టి ఇక లేదు. ఎందుకంటే అబ్రహామే అన్నాడు, అయ్యా ఇష్మాయేలు నీ సన్నిధిన బ్రతకని ప్రభువా అన్నాడు ప్రియమైన వారు. అటువంటి వ్యక్తి ఎప్పుడైతే దేవుని మాట లేకపోతే దేవుని వాక్యం అతని దగ్గరికి వచ్చిందో ఏ రీతిగా మారిపోతున్నాడు? సందేహింపక. ఇప్పుడు తిరిగి ఏం చేస్తున్నాడు? విశ్వాసముతో దేవుని మహిమపరిచినట్లుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వల్ల. హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది ఎంత గొప్ప కార్యము నిజంగా దేవుడు జరిగించాడు అంటే, నిజంగా మన మాటల్లో చెప్పలేనంతగా దేవుడు జరిగించినట్లుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వల్ల. హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది దేవుని మాట అంతగా చనిపోయిన వ్యక్తి జీవితంలో కూడా ఏ రీతిగా బలమైన రీతిలో పనిచేసిందో నిజంగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వల్ల. హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది దేవుడు ఎటువంటి కార్యములైనా చేయగలిగిన దేవుడు. ఎప్పుడైతే దేవుని మాట వారి జీవితంలో బ్రతికించిందో ఇప్పుడు ఏం జరుగుతుందో కూడా ఇక్కడ మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళరా. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనాలు ఇప్పుడు మనం చదువుకుందాం. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రాహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను.
హల్లెలూయా. ఇక్కడ చూస్తే ప్రేమైన వల్ల ఆ మాట ఏం చేసింది? వారిని బ్రతికించింది. ఇప్పుడు ఏం చేస్తుంది? వారి బాధలలో వారికి నెమ్మది ఇవ్వడం ప్రారంభించింది. హల్లెలూయా. నిజంగా అనేక సార్లు అనేక సార్లు సమస్యల్లో ఉన్నప్పుడు మనం దేవుని దగ్గర ఉండడం ఉండనే ఉండం ప్రేమైన వాళ్ళ. తద్వారా నిజంగా ఏ రీతిగా ఉంటుందంటే దేవుని మాట మనల్ని బ్రతికించేదిగా ఉంటే మనం ఏం చేస్తాం? దా ఆ దేవుని మాట కాకుండా మనుషుల మాటలు అనేక సార్లు వినేవారిగా ఉంటాం. నిజంగా ప్రేమైన వాళ్ళ, ఒకవేళ బైబిల్లో అబ్రహాము జీవితంలో ఇటువంటి అద్భుతం జరిగింది, ఒకవేళ రియల్ లైఫ్లో లేకపోతే ఇప్పుడున్న రియల్ లైఫ్లో కాదు కానీ ఇప్పుడున్న ఒకవేళ కాలంలో కూడా దేవుని వాక్యం నిజంగా బ్రతికిస్తుందా అంటే నిజంగా బ్రతికిస్తుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రేమైన వాళ్ళరా, అనేక సార్లు మేము విన్న సాక్ష్యాలను ఏ రీతిగా ఉంటాయంటే, ఒకరోజు ఒక సాక్ష్యాన్ని వినడం జరిగింది ప్రేమైన వారు. ఏంటి ఆ సాక్ష్యం అంటే, ఆ వ్యక్తికి ఉన్న సమస్యలన్నిటిని బట్టి ఆ వ్యక్తికి ఉన్న సమస్యలు అన్నిటిని బట్టి ఆ వ్యక్తి ఏమనుకున్నాడంట, ఈ సమస్యల నుంచి నేను బయటపడలేను, కాబట్టి నేను చచ్చిపోవాలి అని నిర్ణయం తీసుకొని నిజంగా దూరంగా వెళ్ళిపోయాడంట. ఊరికి చాలా దూరంగా వెళ్ళిపోయాడంట. ఎందుకంటే తాను చచ్చిపోవాలన్న ఒక ఉద్దేశంతో ప్రేమ. సో ఊరికి దూరంగా వెళ్ళాడు. అంతకు ముందే ఏమైంది అంట అంటే కొద్దిగా వర్షం పడి, వర్షం పడడం వల్ల ఏమైందంటే తాను ఏ ప్రాంతానికి వెళ్ళాడో ఆ ప్రాంతంలో నిజంగా ప్రేమ వల్ల నీళ్లు వెళ్తూ ఉన్నాయంట. నీళ్లు వెళ్తూ ఉంటే ఈ వ్యక్తి అక్కడికి వెళ్ళాడు. ఎందుకు? చనిపోదామని ప్రేమ వల్ల. ఈ రీతిగా వెళ్తూ ఉంటుండగా అక్కడ ఒక మ్యాగజైన్, దేవుని వాక్యం ఉన్న ఒక పత్రిక ఆ నీళ్ళల్లోంచి వస్తూ ఉంది అంటారు ప్రేమ వల్ల. వస్తూ ఉంటే చనిపోదామని అన్నీ ప్రిపేర్ చేసుకుని వెళ్ళిన ఆ వ్యక్తి ఎందుకో మరి ఆల్ ఆఫ్ ఎ సడన్ పత్రికను చూసి చదవడం ప్రారంభించాడు. ఎప్పుడైతే ప్రారంభించాడో ఆ వాక్యం అతను ఏం చేసింది? చచ్చిపోకుండా బ్రతికించింది ప్రేమ వల్ల. చచ్చిపోకుండా బ్రతికించింది. హల్లెలూయా. నిజంగా ప్రేమ వల్ల దేవుని వాక్యం ఎన్నోసార్లు బహిరంగ సభలలో కూడా ఆయా సాక్ష్యాలు విన్నాం. నిజంగా దైవ సేవకులతో కలిసి ఆయా బహిరంగ సభలకు వెళ్ళినప్పుడు అక్కడ చెప్పిన సాక్ష్యం, ఒక యవనస్తుడు ప్రేమైన వల్ల ఏ రీతిగా ఉన్నాడంట అంటే ఆ మీటింగ్కి అటెండ్ అయ్యాడు. ఫస్ట్ రోజు మీటింగ్కు ఆ వ్యక్తి అనుకున్నాడు, ఈ మీటింగ్ తర్వాత నేను చచ్చిపోవాలి, ఎందుకంటే నా జీవితంలో ఏ నిరీక్షణ లేదు అన్నట్లుగా తాను చచ్చిపోవాలనుకున్నాడు ప్రేమను. ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చాడు, లేకపోతే దేవుని మాటలు వినడం ప్రారంభించాడు, అతడు బ్రతకడం ప్రారంభించాడు. హల్లెలూయా. అందుకే ప్రేమ వల్ల దేవుని వాక్యం ఏంటి అంట అంటే కేవలం బైబిల్ గ్రంథంలో మహత్తు గల మాట చేత సమస్తాన్ని కలగజేశాను అని చెప్పడము కాదు ప్రేమైన వల్ల. ఎప్పుడు చాలామంది అంటూ ఉంటారు, మేము ఎప్పుడు చూసాములేండి, అలా జరిగిందా, లేకపోతే సమస్తము కలగజేయబడ్డాయా? అయితే ఇప్పుడైతే ప్రేమైన వల్ల దేవుడు ఎప్పుడు కూడా ఏ రీతిగా ఉంటాడంటే ఒకటి కాకపోతే ఇంకొకటి. ఒకరోజు ప్రేమైన వల్ల నాకు అనిపించింది ఏమని అంటే, అయ్యా సువార్తలు నాలుగు రాయబడ్డాయి కదా ప్రభువా, మరి అన్ని సువార్తలు కలిపి ఒకే సువార్తగా రాసి ఉండొచ్చు కదా, మరి నాలుగు సువార్తలు నీ ప్రేమ గురించే కదా రాయబడి ఉంది, మరి ఎందుకు ప్రభువా నాలుగు సువార్తలు రాయబడి ఉన్నాయి అంటే దేవుడు చెప్పడం ప్రేమ వాళ్ళరా ఏమని అంటే, మీరు ఒక్కసారి చెబితే నమ్మరు కదా, ఒకసారి చెబితే నమ్మరు కదా. కాబట్టి దేవుడు పదే పదే మనతో మాట్లాడుతూ నిజంగా మనల్ని బలపరచడానికి నాలుగు సువార్తలు రాయించినట్లుగా చెప్పడం ప్రారంభించాడు. అదే రీతిగా ప్రేమ వల్ల ఆయన మహత్తు గల మాట చేత సమస్తాన్ని కలగజేసిన అని చెప్పిన దేవుడే మరొకసారి చెబుతున్నాడు, అయ్యా నీ వాక్యం, ఆయన వాక్యం ఏం చేస్తుంది అంట అంటే బ్రతికించడం ప్రారంభిస్తుంది. మృత తుల్యమైన, నిజంగా డెడ్ అయిపోయిన ఆ గర్భాశయాన్ని దేవుడు ఏం చేస్తాడు? తన మాట ద్వారా తిరిగి జీవం కలగజేస్తాడు. హల్లెలూయా. అదే మృతతుల్యమైన ఆ గర్భము జీవం వచ్చి ఆ జీవములోంచి దే నిజంగా నాకు కుమారుడు కలిగినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వల్ల. హల్లెలూయా. మరి వాక్యం వింటున్న మన జీవితంలో కూడా నిజంగా దేవుడు చెప్తున్న మాట, ఆయన వాక్యం ఏంటి? బ్రతికించేది ప్రేమైన వల్ల. అందుకే అనేక సార్లు మనం సమయాన్ని వృధా పరుచుకుంటాం, కానీ దేవుని వాక్యం ఎదుట ఎవరైతే గడపడం ప్రారంభిస్తారో వారి జీవితంలో నిజంగా ప్రేమైన వల్ల బ్రతికే వారిగా ఉండడం ప్రారంభిస్తారు. హల్లెలూయా. నిజంగా అందుకే దేవుని వాక్యాన్ని మనం చదివే వారిగా ఉండడం దేవుని చిత్తం. చివరిగా ఒక సందర్భాన్ని నేను మీకు చూపించి ఈరోజు వాక్య పరిచర్య నేను ముగించాలని ఆశపడుతున్నాను. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగు పదహారు వచనాలు చదువుకుందాం ప్రేమ.
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను. ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వింటివేత దూరము వెళ్ళి అతనికెదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను.
హల్లెలూయా. ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, ఇష్మాయేలు జీవితము ఇక్కడ మనకు కనబడుతుంది. తండ్రి ఏం చేశాడు? నీళ్ళ తిత్తిచ్చి పంపించాడు ప్రేమైన వాళ్ళ. తల్లి ఏం చేస్తూ ఉంది? ఎత్తి పొదకాడ వేసేసి కూర్చొని ఏడుస్తూ ఉంది ప్రేమైన వాళ్ళ. అతని పరిస్థితి ఏ రీతిగా ఉంది అంటే చావడానికి చాలా దగ్గరగా ఉన్నాడు ప్రేమైన వాళ్ళ. అంతే కదా. ఇక కొద్దిసేపట్లో ఆమె అంటది కదా, ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకుని. అంటే ఏ ఏ రీతిగా ఉంది అంటే అతడు చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాడు ప్రేమైన వాళ్ళ. నిజంగా చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాడు. ఏమైనా కొంచెమైనా సోర్స్ ఉందా అంటే తండ్రి వదిలేశాడు, తల్లి వదిలేసింది. ఇక ఏమి చేయాలో తన కాడ ఉన్న బలముతో తను బ్రతికే పరిస్థితి అంటే లేనే లేదు ప్రేమైన వాళ్ళు. ఇప్పుడు ఎవరైనా అడిగితే, అయ్యా ఆ అబ్బాయి బతుకుతాడు అంటే ఆమె అంటది, బ్రతకడనే కదయ్యా ఎదురుగా తీసుకువెళ్ళి పడవేసి ఆ పొద కింద పడవేసి నేను కూర్చొని ఏడుస్తున్నాను, ఆ పిల్లవాని చావు నేను చూడలేను అనుకొని నా ప్రయత్నం నేను చేసి ఉంటాను కదా, ఇక ఏం చేత కాదు కాబట్టి అక్కడేసాను అన్నట్లుగా చెప్పడం ప్రారంభిస్తుంది ప్రేమైన వాళ్ళ. అయితే నిజంగా నాకు అనిపిస్తుంది, ఆ స్థితిలో ఆ స్థితిలో నిజంగా చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంటున్న ఆ స్థితిలో బైబిల్లో పదిహేడవ వచనం నుంచి ఆ తర్వాత మనం చదివితే నిజంగా దేవదూత అంటది, హాగరుతో మాట్లాడుతూ అంటది, అమ్మ ఎందుకు ఏడుచున్నావు, భయపడకము. ఏం చెప్తాడు అంటే ఆ పిల్లవాని మొర దేవుడు విని ఉన్నాడు. దానికి జవాబు ఏంటో తెలుసా? అతని నిజంగా ప్రేమైన వాళ్ళ రాయబడి ఉంటుంది కదా, వాణ్ణి గొప్ప జనము చేసేదని ఆమెతో అనెను. హల్లెలూయా. ఏం చెప్తున్నాడు? చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు అంటే ఆ వ్యక్తి దగ్గరికి దేవుని వాక్యం వచ్చి, అయ్యా వాడు చచ్చిపోతాడని నేను పడేసానంటే ఆ తల్లి దగ్గరికి దేవుని వాక్యం వచ్చి ఏం చెప్తుంది? కాదు కాదు, చచ్చిపోడు ఆ పిల్లడు బ్రతుకుతాడు. అతడు ఏమంటాడు అంటే, అతడు ఏమవుతాడు అంటే ప్రేమైన వాళ్ళారా, గొప్ప జనముగా చేసేది. హల్లెలూయా. అయ్యా కొద్దిసేపట్లో చచ్చిపోతాను అంటే దేవుని వాక్యం వచ్చి ఏం చేసింది? చచ్చిపోయావని బ్రతికించింది. అంత మాత్రమే కాకుండా గొప్ప జనము చేయడం ప్రారంభించింది. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళ, ఆ రోజు వచ్చిన ఆ మాట ఈ దినానికి కూడా అరబ్ కంట్రీస్లో ఇస్మాయిల్ సంతానాన్ని మనం చూస్తూ ఉన్నాం ప్రేమైన వాళ్ళ. ఒకవేళ ప్రపంచ జనాభాలలో నిజంగా చూస్తే ఒకవేళ నాకు అనిపిస్తుంది సెకండ్ ప్లేస్ ఉంటుంది ప్రేమ వాళ్ళ. అంటే అంత గొప్ప జనముగా మారడం. ఒకప్పుడు చచ్చిపోయే వ్యక్తి, కొద్ది నిమిషాలలో చచ్చిపోయే వ్యక్తి, అయితే దేవుని వాక్యం వచ్చింది, చచ్చిపోయే వ్యక్తి బ్రతికాడు, గొప్ప జనముగా మారడం. ఎట్లా? How is possible? ఏ రీతిగా జరిగింది అంటే ఆయన మాట వల్ల, ఆయన వాక్యం వల్ల, ప్రేమ వల్ల. హల్లెలూయా. దేవుడు ఎవరు అంటే తాను ఒక మాట సెలవిస్తే ఆ వాక్యం మన జీవితంలో ఏం చేస్తుంది? చచ్చిపోయే పరిస్థితిలోంచి ఆశీర్వాదంలోకి తీసుకెళ్తుంది. చచ్చిపోయే పరిస్థితిలోంచి గొప్ప జనముగా చేసే పరిస్థితులకి మార్చడం ప్రారంభిస్తుంది. అయ్యా దేవుడు నాకు నవ్వు కలగజేశాడు అన్నది అంతవరకు నిజముగా నాకు అనిపిస్తుంది. అన్ని సంవత్సరాలు ప్రజల వల్ల దాదాపుగా తొంభై పైబడిన సంవత్సరాలు ఆమె జీవితం తొంభై సంవత్సరాలు ఏ రీతిగా ఉంది అంటే నవ్వు అనేది ఒకవేళ నాకు అనిపిస్తుంది దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు ప్రేమ. ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే అబ్రహాము వంద సంవత్సరాలప్పుడు ఇస్సాకు పుట్టాడు. కాబట్టి అబ్రహాము దేవుని దగ్గరికి వచ్చినప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలు ప్రేమ వారు. అంటే నాకు అనిపిస్తుంది ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ఏమాత్రమన్నా ఛాన్స్ ఉంటుందా? ఏమీ ఉండదు. రోజు రోజుకు రోజు రోజుకు అవమానం, బాధ, దుఃఖం ఏ రీతిగా ఉన్న వారికి దేవుని వాక్యం ఎప్పుడైతే వచ్చిందో వారి విశ్వాసంలో బలపడ్డారు. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా మారిపోయాడు. హల్లెలూయా. ఇష్మాయేలు చచ్చిపోయే వ్యక్తి దేవుని మాట వచ్చి అతను ఏం చేసింది? బ్రతికించడమే కాకుండా గొప్ప జనం ప్రారంభ చేయడం ప్రారంభించింది. హల్లెలూయా. అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. కాబట్టి ఏం చేయాలి? నీ బాధలలో ఆయన నెమ్మదిస్తాడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే గడపడం ప్రారంభిస్తావు, ఎప్పుడైతే దేవుని మాటలను తీసుకోవడం ప్రారంభిస్తావు, నీ జీవితం ఏమవుతుంది? బ్రతకడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. నీ బాధలలో నెమ్మది కలగడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. అంటే కృప దేవుడు నిజంగా ఇష్మాయేలు జీవితంలో ఏ రీతిగా, అబ్రహాము జీవితంలో ఏ రీతిగా దేవుడు గొప్ప మేలు చేశాడు, అదే దేవుడు వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించునుగాక. తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువ, జీవం కలిగిన నాయన, జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యకార్యాలు చేసే గొప్ప దేవుడు నాయన, మీరే కనుక నీకు స్తోత్రం. కీర్తనీయుడమైన మా దేవానికి వందనాలు. అనేక సార్లు బాధలలో కృంగిపోయినప్పుడు అయ్యా నిజముగా తండ్రి మెంటల్ రిలీఫ్ కోసం ఆయా వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటాం, కానీ నాయన దేవుని దగ్గర గడపకుండా ఉండేవారిగా ఉంటున్నారు. నీ వాక్యము మమ్మల్ని బ్రతికిస్తుంది, మా బాధల్లో మాకు నెమ్మదిస్తుందని అయ్యా నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం అంతటిని బట్టి నీకు వందనాలు. వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అతి శుభకరమైన దేవుని మాటలు చదవడానికి, తద్వారా వారు బ్రతకటానికి అయ్యా మీరే కృప చూపించండి. మహిమ కలిగిన నీ కార్యములు జరిగించి తండ్రి దేవ మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అందరూ చూస్తున్నారు, వారందరి మీదికి నాయన పరిశుద్ధాత్మ దేవుడు నాయన మిగుల బలముగా మిగుల బలముగా దిగి వచ్చునుగాక, దిగి వచ్చునుగాక. అయ్యా ప్రకటించిన వాక్యమును అద్భుతముల ద్వారా స్థిరపరచుమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యము బ్రతికించున్నది అయ్యా. ఏ రీతిగా అబ్రహాము జీవితంలో, ఇస్సాకు జీవితంలో అయ్యా ఆశీర్వదించిందో, ఆ దేవుని ఎదుటని బిడ్డలు గడుపుతుండగా, ఆ వాక్యాన్ని వారు విని ఉంటుండగా, ఇదే దేవుడై వారి జీవితంలో ప్రత్యక్షమై వారి జీవితంలోని గొప్ప కార్యములు జరిగించండి నాయన. అయ్యా మృత తుల్యమైన గర్భములు వారికి ఇచ్చిన వాగ్దానాలను బట్టి వారు ఏ రీతిగా అబ్రహాము శారా ప్రార్థించారు తండ్రి, అదే రీతిగా నీ బిడ్డలు కూడా ప్రార్థించినారు. వాగ్దానమును స్వతంత్రించుకుందరు గాక. అట్టి కృపచేత నింపండి, గొప్ప జనముగా మార్చబడ. ఎంతమంది అయితే సంతానం మన దేవుని కోసం ఎదురు చూస్తారు, వారందరి జీవితంలో ప్రభువ అయ్యా నీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుని వారందరి జీవితంలో నీ అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించ మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థన చేసు. ఎంతైనా నమ్మదగిన దేవ, యేసు క్రీస్తు నామములో మూయబడిన ప్రతి గర్భము యేసు నామమందు, మృతతుల్యమైన ప్రతి గర్భము యేసు నామమందు తెరవబడును గాక, బలము పొందుకొనును గాక. అయ్యా వారు ఎన్వంతల కన్సీవ్ అగుదురు గాక, వారికి సంతానం కలుగును గాక. గొడ్రాలు అనే తరం అనే బిరుదు వారి జీవితంలోంచి తొలగిపోవును గాక, అవమానం తొలగిపోవును గాక. నాయన వందనాలు. మ్యారేజెస్ జరిగించారు అయ్యా, అనేక దినాలుగా ఎదురు చూస్తాను, దయతో అద్భుతం చేయండి నాయన. కోర్టు కేసెస్ కొట్టివేయండి, ఏకాంగాలను సంసారాలుగా మార్చు. ఏసు నామందు బ్రేక్ ఒక్కొక్కరి జీవితంలో వివాహములు జరుగునుగాక. దేని జతపక్షి దానికి ఉండక మానదు సెలవిచ్చింది.
అదే రీతిగా ఈ వారములోనే తండ్రి దేవ వారికి మ్యారేజెస్ ఫిక్స్ అయిపోనుగా అయ్యా, సాక్ష్యము మేము విందుముగా. జాబ్స్ అనుగ్రహించారు, వారి తండ్రుల జాబ్ అనుగ్రహించారు, వారికి రావాల్సిన ప్రాపర్టీ అనుగ్రహించారు. అయ్యా ఎంతో దినాలుగా ప్రభు నూతన గృహము కోసమై ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది జీవితంలో లాంగ్ పెండింగ్ తొలగించండి నాయన. దేవుడు సర్వశక్తి ఏదైతే లాంగ్ పెండింగ్ ప్రాబ్లం చాలా జీవితంలో తొలగించి నవ్వు కలగజేస్తారు, అదే రీతి లాంగ్ పెండింగ్ ప్రాబ్లం తొలగించి అయ్యా అయ్యా గృహం అయితే వెహికల్ అయితే తండ్రి అభివృద్ధి జాబ్స్ అయితే ప్రతిదీ నీ కృపలో మరి ఎంతమంది అయితే ప్రార్థన చేస్తూ అభిషేకం కోసం, ఆత్మ ప్రత్యక్షల కోసం, ఆత్మ అనుభవాల కోసం వారందరికీ మీరు అనుగ్రహించండి. మీరే వారి ఎదుట ప్రత్యక్షమై మీరే మీ నామాన్ని మహిమపరచుకుందాం ప్రార్థన చేస్తున్నాం. సాయం దయచేయండి. అదే రీతిగా పరిచర్యను సహకరిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన ద్వారా సహకరిస్తున్న, షేర్ చేయడం ద్వారా సహకరిస్తున్న, వారి స్టేటస్లో పెట్టుకుని ఇతరులకు పరిచయం చేస్తున్న ప్రతి బిడ్డను ఆర్థికంగా బలపరుస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మీ నామాన్ని మహిమపరచు. సంపూర్ణ మహిమ కార్యక్రమం అనేకులకు చేరు వెలుగుటకు కృప చూపించు, వెలుపొందుటకు దీవించబట్టుకు కృప చూపించు. సమస్త మహిమ నీకు చెల్లిస్తూ మంచి సమయాన్ని ఇచ్చినటువంటి నీకు వందనాలు. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.